Hello friends, welcome to my channel. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు, అలాగే హ్యాపీ శివరాత్రి. మీరందరూ శివరాత్రి బాగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే శివుణ్ణి కూడా చాలా ప్రార్థించుకోండి, అందరూ బాగుండాలని. నేను ఈరోజు వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ బ్లాగ్ చూపిస్తున్నాను. అంటే నేను సాయంత్రం ఏమి స్పెషల్ చేశానో చూపిస్తున్నాను. నేను ఈరోజు వచ్చేసి ఒక స్వీట్ ప్రిపేర్ చేశాను. మా తెలంగాణ సైడ్ చేసుకుంటారు ఈ స్వీట్, చాలామందికి తెలిసి ఉండవచ్చని నేను అనుకుంటున్నాను. ముందుగా నేను బియ్యం పిండి, షుగరు, యాలకులు అన్నీ ఇలా సపరేట్ బౌల్లో తీసి పెట్టుకున్నాను రెసిపీ ప్రిపేర్ చేయడానికి. నేను ఎప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసే ముందు అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను కదా. అలాగే కొన్ని జీడిపప్పు, బాదం పప్పు కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను స్వీట్లో యూజ్ చేయడానికి. నేను ఈరోజు వచ్చేసి మొక్కజొన్న అట్లు అలాగే పాలంబ్రం చేస్తున్నాను. మీలో ఎంతమందికి పాలంబ్రం అంటే తెలుసో నాకు ఒకసారి కామెంట్స్లో చెప్పండి. ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అందుకే నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి షుగరు ఒక కప్పు, అలాగే 2 కప్పుల పాలు, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు, టూటీ ఫ్రూటీ, బియ్యపిండి ఒక కప్పు, అలాగే కొన్ని sweet corn కూడా తీసుకున్నాను. sweet corn లేకుంటే మక్కలు కూడా వాడవచ్చు. మేము ఊర్లో అయితే మక్కలు వాడతాము. ఇప్పుడు sweet corn నేను మిక్సీ జార్లో వేస్తున్నాను మెత్తగా మిక్సీ పట్టుకోవడానికి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఇప్పుడు నేను మెత్తగా మిక్సీ పడుతున్నాను. మేము ఊర్లో అయితే మక్కలతో చేస్తాము. మక్కలు మనకు స్టార్టింగ్ లేత ఉన్నప్పుడు వస్తాయి కదా, అప్పుడు ఎక్కువగా చేసుకుంటాము ఈ రెసిపీ అనేది. మేము ఇది ఫెస్టివల్స్ అప్పుడు చేస్తాము, పండుగలప్పుడు. చాలా బాగుంటుంది దీని టేస్ట్ అనేది. చూడండి, మెత్తగా ఇలా మిక్సీ పట్టుకున్నాను sweet corn మొత్తాన్ని. మనం దోశ పిండికి ఎలా బియ్యం అనేది మిక్సీ పట్టుకుంటామో అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకుంటే మనకు మొక్కజొన్న అట్లు అనేవి చాలా బాగా వస్తాయి. అందుకే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని అంతా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే ఇంకా కొన్ని sweet corn ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా ఇప్పుడు నేను మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. నేను స్వీట్ కార్న్తోనే చేయడం ఇది రెండోసారి. ఫస్ట్ వస్తాయా లేదా అని చూసాను చాలా రోజుల క్రితం, కాకపోతే మళ్ళీ గుర్తొచ్చింది ఈ స్వీట్ చేస్తే బాగుంటుందని. అందుకే నేను ఈరోజు ప్రిపేర్ చేశాను ఈ స్వీట్ అనేది. చూడండి, ఇంకా కొన్ని కూడా మొత్తం అన్నీ ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. వీటన్నిటిని ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను.
మీకు సాల్ట్ నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. కాకపోతే సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అందుకే నేను లైట్గా సాల్ట్ వేసి కలుపుతున్నాను. ఇలా బాగా కలుపుకొని మనం అట్లలాగా పోసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు అట్లు పోయడానికి దోశ పెనం పెట్టాను. దీనిపైన వచ్చేసి నేను ఉల్లిపాయ రాస్తున్నాను. దోశ బాగా వస్తుంది. ఉల్లిపాయ మధ్యలోకి కట్ చేసి రాయాలి. ఇప్పుడు దోశ కూడా వేస్తున్నాను. మొక్కజొన్న అట్టు వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు ఏమైనా అనుకోవచ్చు, అట్టు అనుకోవచ్చు, దోశ అనుకోవచ్చు. కాకపోతే ఈ మొక్కజొన్న అట్టు అనేది ఇలా లావుగా వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది మనకు తినేటప్పుడు తెలుస్తుంది దీని టేస్ట్. దీనిపైన వచ్చేసి నేను కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేస్తున్నాను ఈ అట్టు ఉడకడానికి. ఇలా చివరన ఆయిల్ వేసి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల లోపల అట్టు చాలా బాగా ఉడుకుతుంది. చూడండి, మనకు ఒక పక్కకు కాలినట్టు అనిపిస్తుంది కదా, మెల్లగా ఇలా ఇంకో పక్కకు తిప్పుకోవాలి. ఒక పక్కకు కాలిన తర్వాత ఇలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి ఉడకడానికి. చూడండి, ఇంకో పక్కకు కూడా కాలినట్టు మనకు పొగలు కనిపిస్తున్నాయి కదా. రెండు వైపులా బాగా కాలింది మొక్కజొన్న అట్టు అనేది. ఇప్పుడు దీన్ని నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అలాగే ఇంకో అట్టు కూడా వేస్తున్నాను. చూడండి, అట్టు వేసేటప్పుడు ఒకే దగ్గర వేస్తే ఇలా అతుక్కపోతుంది. అందుకే మనం అట్టు వేసి మెల్లగా కొంచెం పై పైన కలుపుకోవాలి. అంటే పై పైన ఇలా గరిటెతోని అనుకుంటే అట్టు అనేది అంటుకోకుండా ఉంటుంది. దీనిపైన కూడా కొంచెం ఆయిల్ వేస్తున్నాను ఇది ఉడకడానికి, అంటే చుట్టూ అంతా ఫ్రై అవ్వడానికి. ఇంకా నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ అట్టు అనేది. ఇలా ఒక పక్కకు ఫ్రై అయ్యాక మెల్లగా మళ్ళీ ఇంకో పక్కకు తిప్పుకోవాలి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మనం మొక్కజొన్న అట్లు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇప్పుడు పాలంబరం రెడీ చేసుకోవాలి. ఇలాగా ముందుగా బియ్యపిండిని వచ్చేసి నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ బియ్యపిండి మొత్తాన్ని ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, బియ్యపిండిని మొత్తం ఇలా లూజ్గా కొంచెం వాటర్ లాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఈ బియ్యపిండి మిశ్రమం అనేది చిక్కగా అవుతుంది. అందుకే ఇలా ముందుగా పల్చగా రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు నేను వేరే గిన్నెలోకి వేస్తున్నాను. స్టవ్ మీద పెట్టడానికి ఇలా మందంగా ఉన్న గిన్నె అయితే కింద బియ్యపిండి మిశ్రమం అనేది మాడిపోకుండా ఉంటుంది. దీన్ని ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టాను. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇది వేడెక్కిన తర్వాత కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఉండలు కడుతుంది మనం కలపకుంటే ఈ బియ్యపిండి మిశ్రమం అనేది. అందుకే ఇలా కలుపుతూ ఉండాలి 2 మినిట్స్ వరకు.
ఇది కొంచెం కలిపితే ఉడుకుతుంది తొందరగానే ఇలా కలపడం వల్ల. చూడండి, బియ్యపిండి మిశ్రమం అనేది కొంచెం చిక్కగా అయింది కదా. ఇలా చిక్కగా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. నేను ఈరోజు వచ్చేసి ఒక కప్పు బియ్యపిండికి 2 కప్పుల పాలు తీసుకుంటున్నాను. ఇలా పాలు వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మళ్ళీ చూడండి, ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది మనం ఇలా కలుపుతూ ఉండగానే కొంచెం చిక్కగా అవుతుంది బియ్యపిండి అనేది ఉడికి. అందుకే ఇలా కింద మాడిపోకుండా ఉండడానికి కలుపుతూ ఉండాలి కొద్దిసేపటి వరకు. చూడండి, పాలు కూడా చిక్కగా అయ్యాయి కదా బియ్యపిండి మిశ్రమంతో కలిసి. ఇప్పుడు ఇందులో షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు షుగర్ వేసి బాగా కలుపుతున్నాను. అలాగే ఇంకో అరకప్పు కూడా వేశాను. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే మనకు బియ్యపిండి మిశ్రమం అనేది చిక్కగా అవుతుంది. ఇది పాలతో చేస్తారు కాబట్టి దీన్ని పాలంబ్రం అంటారు. చూడండి, బియ్యపిండి మిశ్రమం అనేది చిక్కగా అయింది కదా. ఇలా అయిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. యాలకుల పొడి దంచి వేశాను. ఇలా స్వీట్స్లలోకి అప్పటిదప్పుడు దంచేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొన్ని జీడిపప్పు, బాదం పప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేస్తున్నాను. బియ్యపిండి ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా సేపు ఉడికించుకోని అవసరం లేదు, కొద్దిసేపు ఉడికించుకుంటే చాలు. ఇలా ఉడికిన తర్వాత నేను ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న బౌల్లో తీసుకున్నాను. మనం ముందుగా అట్లు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇది అద్దుకుంటూ తినాలి. అంటే మనం దోశలోకి చట్నీ ఎలా అద్దుకుంటూ తింటామో అలా తినాలి. అలా తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత నేను జీడిపప్పు, బాదం పప్పు, టూటీ ఫ్రూటీతోని గార్నిష్ చేస్తున్నాను. ఎందుకంటే కలర్ఫుల్గా కనిపించడానికి. మా పిల్లలకైతే ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే చాలా ఇష్టపడతారు. చూడండి, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మొక్కజొన్న అట్లు అలాగే పాలంబరం రెడీ. మీకు ఈ రెసిపీ తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, మొక్కజొన్న అట్లు పాలంబరం రెడీ. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చూస్తున్నాను నేను. ఫస్ట్ వచ్చేసి నేను మా పిల్లలకు పెట్టే ముందు కంపల్సరీ నేను చెక్ చేస్తాను ఎలా ఉందో అనేది. చాలా బాగా కుదిరింది అని అనిపిస్తుంది నాకు. అందుకే మా పిల్లలిద్దరికీ ఇప్పుడు తినడానికి ఇస్తున్నాను నేను.
మా పిల్లలకు ఇలా డిఫరెంట్గా స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా పిల్లలు తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు అన్నం తినేసి పడుకున్నారు. అందుకే నేను ఇప్పుడు వచ్చేసి కిచెన్ అంతా ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. మొక్కజొన్న పిండి మిగిలితే ఇలా అట్లలాగా వేస్తున్నాను. మా వారు ఇంకా రాలేదు, అందుకే మా వారి కోసం కొన్ని అట్లు అలాగే పాలంబ్రం మిగిలింది. దీన్నంతా ఇలా బౌల్లోకి ఊడ్చి పెడుతున్నాను. ఇలా బౌల్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 2-3 డేస్ వరకు నిల్వ ఉంటుంది ఈ పాలంబ్రం అనేది. నేను మా వారు వచ్చే టైం అయిందని వారికి కూడా కొన్ని దోశలు వేసి పెట్టాను, అంటే మొక్కజొన్న అట్లు. ఇలా వేసుకున్న తర్వాత నేను కిచెన్ అంతా క్లీన్ చేసి తర్వాత బౌల్ అన్నీ తోమి పడుకుంటాను. నేను నైట్ పడుకునే ముందు మాత్రం ఈ పని కంపల్సరీ చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ లేవగానే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది మనకు కిచెన్లోకి వెళ్తే. అందుకే నైట్ అన్ని పనులు ఇలా కంప్లీట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, బౌల్ అన్నీ మొత్తం ఇలా తోమి బౌల్ స్టాండ్లో పెట్టాను. నా డైలీ రొటీన్ ఇలానే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు వీడియో చూశారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.